చూసుకో.
మాల నా కూతురు అన్నయ్య.
ఉమ్.
Thank you పెదనాన్న. ఏంటిది పెదనాన్న?
మీ చదువు కోసం జైలు పెద్దనాన్న బ్యాంకులో డబ్బులు వేశాను, బాగా చదువుకోవాలి. శ్రీశైలం, నేను తెలుసో తెలియకో మీకు
నాకు తెలియకపోవడమే మంచిదన్నా. ఈ యూనిఫామ్ నీకైనా ఉపయోగపడింది అనుకుంటాను. ఉం? మమ్మీ, రేపటి నుంచి.
ఇన్నేళ్ల తర్వాత వాళ్ళ మీద పగ తీర్చుకోవడమే నీకు కరెక్ట్ అనిపించింది కదా.
కొట్టేవాడిని వదిలేసి తిరిగి కొట్టేవాడిదే తప్పనడమే తప్పుగా ఉంది మేడం.
కానీ నీ కూతురు దగ్గర నువ్వెంత మంచివాడివో చెప్పలేవు కదా. అదే నీ తలరాత.
వాళ్ళ తండ్రిని జైలు ఊచల వెనకాల చూసిన కూతుళ్ళ ఏడుపుల్ని మీరు విన్నారా? నేను లోపల ఉండి విన్నాను. నేను మంచివాడినని తెలిసి నా కూతురు బయట ఉండి ఏడవడం కంటే నేను చెడ్డవాడిని అనుకుని నా కూతురు సంతోషంగా ఉంటే చాలు. ఒక తండ్రిగా నేను జైలుకి వెళ్ళడమే తనకి సంతోషాన్ని ఇస్తుందంటే నేను తనకి దాన్ని జీవితాంతం ఇస్తాను.